Praise the Lord. నేటి దిన వాగ్దానము: ఈ అన్యుడు తప్ప దేవుని మహిమపరచుటకు తిరిగి వచ్చిన వాడెవరునూ అగపడలేదా? లూకా సువార్త 17వ అధ్యాయము 18వ వచనము. యేసు స్వస్థపరిచినందుకు కృతజ్ఞతలు తెలియజేయడానికి తిరిగి వచ్చిన సమరయ కుష్ఠరోగి గురించి మనం చదువుతున్నాం. ఒక ఊరిలోనికి యేసు ప్రభు ప్రవేశించినప్పుడు అక్కడ 10 మంది కుష్ఠరోగులు కలుసుకున్నాడు. వారందరూ యేసును స్వస్థత కోసం అడిగారు. వారంతా ఆయన శక్తిని, కృపను అనుభవించారు. 10 మంది తాము పొందిన స్వస్థతకు సంతోషించారు. కానీ ఒక్కడు మాత్రమే తన కృతజ్ఞతను తెలియజేయడానికి తిరిగి వచ్చాడు. అతడు గొప్ప శబ్దముతో దేవుని మహిమపరచుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. ప్రతిరోజు మనం దేవుని ఆశీర్వాదాలను అనేక విధాలుగా అనుభవిస్తాం. మన పట్ల దేవుని కృప కోసం కృతజ్ఞతలు తెలియజేయడానికి సమరయుడైన కుష్ఠరోగిని గుర్తు చేసుకుందాం. ప్రార్థన. ప్రియమైన దేవా, నా పట్ల నీవు చాలా దయచూపుతున్నావు. ఈరోజు నాకు జరిగిన ప్రతి ఒక్క నూతన కార్యం బట్టి నీకు వందనాలు తెలియజేస్తున్నాను. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.